అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో బీహార్ స్కూల్ ఆఫ్ యోగా నుంచి మాస్టర్ గౌతమ్ గారు ఉన్నారు. సో మనము వెయిట్ లాస్కి సంబంధించి ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేశాము. ఫస్ట్ వచ్చేసి పార్ట్ వన్ వీడియో, అంటే వెయిట్ లాస్లో పార్ట్ వన్ బేసిక్గా ఎట్లా ఉంటుంది అనేసి ఒక వీడియో చేశాము. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు వెయిట్ లాస్కి సంబంధించి పార్ట్ టూ మనం చేస్తున్నాం. దీనికి సంబంధించిన ఫస్ట్ వీడియో కోసం మీరు సెర్చ్ చేస్తూ ఉంటే master Gautam weight loss part one అని చెప్పేసి మీరు సెర్చ్ చేసేస్తే ఆ వీడియోస్ కూడా వస్తాయి. ఇది ఒక సిరీస్లా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే బిగినర్స్ నుంచి అడ్వాన్స్డ్ యోగా వరకు కూడా ఉంటుంది. ప్రస్తుతం మనతో గౌతమ్ గారు ఉన్నారు. సార్ని అడిగి ఈ రోజు వెయిట్ లాస్ కోసం ఎట్లాంటి ఆసనాస్ చెప్తారో చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, ఫస్ట్ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ రోజు ఎట్లాంటి ఆసనాస్ మనం చేస్తూ ఉన్నాము? సో ఇది ఏంటంటే ఎక్కువ మరీ హెవీగా చేసే విధంగా ఉంటుందా, లేదంటే స్టార్టింగ్లో చేసే విధంగానే ఉంటుందా?
లేదు సార్, స్టార్టింగ్ నుంచి కొంచెం బెటర్గా ఉంటుంది. స్టార్టింగ్ అనేది మనం అబ్సల్యూట్లీ సింపుల్ తీసుకున్నాం. సింపుల్ నుంచి కొంచెం ఇంటర్మీడియట్కి ట్రాన్సిషన్, ఇది ఇంటర్మీడియట్ కూడా కాదు, ట్రాన్సిషన్లో ఉంటాం.
Okay
అయితే ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ కంప్లీట్ చేసి మన కోసం సెకండ్ దాకా వచ్చారంటే చాలా సీరియస్గా ఇంట్రెస్టెడ్ ప్రాక్టీషనర్సే ఉంటారు. కాబట్టి మీకు ఒక చిన్న టిప్, ఈ మ్యాట్ అనేది మీ వెయిట్ లాస్లో థర్టీ టు ఫార్టీ పర్సెంటే హెల్ప్ చేస్తుంది.
ఓకే
మిగతా seventy to sixty sixty to seventy percent me kitchen help చేస్తుంది. సో already మీరు స్టేజ్ వన్ దాటుకొని స్టేజ్ టూకి ఎంటర్ అయ్యారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్.
okay
మీరు కంపల్సరీ కొంచెం ఆహార నియమాల్ని మార్చండి. నేను ఏ టిప్స్ చెప్పట్లేదు, గుర్తుంచుకోండి.
yes
వీలైతే ఈరోజు అంటే పార్ట్ టూలో ఎంటర్ అయిన వాళ్ళకి టిప్ ఏంటంటే, మీరు ఏ ఆహారం తీసుకుంటారో అదే తీసుకోండి, కాకపోతే మీ డిన్నర్ని కొంచెం ముందు కంప్లీట్ చేయండి. ఇది ఒక్కటే టిప్ అంతే. రాను రాను మనం డైట్ ప్లస్ మార్పులు చేర్పులు అన్నీ తెలుసుకుందాం.
okay okay
మనకి పార్ట్ టూలో మెయిన్ టార్గెట్ ఏంటంటే ఈ పొట్ట, అంటే పొట్ట తగ్గడం, పొట్ట భాగం తగ్గడం, ఎస్పెషల్లీ సైడ్స్ తగ్గడం. సో ప్లస్ మన రిస్ట్లో షోల్డర్స్లో స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది.
yes yes
so మీరు అందరు పొట్ట తగ్గించుకోవాలి అనుకుంటారు, కానీ చాలా మందికి హ్యాండ్స్లో ఇక్కడ స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల వాళ్ళు ఆ ప్రాక్టీస్ని అటెంప్ట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడతారు.
yes.
But మీరు పార్ట్ వన్ చూసిన తర్వాత ఇందులోకి ఎంటర్ అయిన వాళ్ళు మీకు ఈ హ్యాండ్ స్ట్రెంగ్త్ ఇవన్నీ చాలా ఈజీగా జరిగిపోతాయి.
Yes
so ఒకసారి చూడండి. సో మనం నేను ఒకసారి చూపిస్తాను సార్, చూపించిన తర్వాత మీరు ఎంటర్ అవ్వండి.
yeah okay please. Yes yes
so మనం ఎక్కడ ఆపామంటే లాస్ట్ టైం ఈ క్యాట్ అండ్ క్యామిల్లో ఆపాం.
yes
so ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. సో మీరు ఈ క్యాట్ పోజ్లో ఉండి ఇందులో ఫస్ట్ ప్రాక్టీస్ పర్వతాసన మార్జర్యాసన, అంటే mountain pose and cat pose combination warm up ఉంటుంది. చూడండి, one down, two down, three down. Okay, so ఇందులో ఇది ఈజీ ఆసనం, at the same time wrist shoulders కూడా స్ట్రెంగ్తెన్ అవుతున్నాయి. సో మీరు ఇది మన ఫేవరెట్ నెంబర్ ట్వెల్వ్ ఆ కౌంట్నే ఫాలో అయిపోండి దీనికి కూడా. సో ట్వెల్వ్ టైమ్స్ చేయాలి.
ఓకే.
దీని తర్వాత ఈ ప్రాక్టీస్లో సెకండ్ ఏంటంటే మీరు పర్వతాసనంలోనే ఉన్నాం, అంటే నెక్స్ట్ చేయబోయే రెండు మూడు ఆసనాలు పర్వతాసనానికి సంబంధించినవి కాబట్టి ఇందులో మనం ఈ ఆసనాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం. So just heels up and down చేయండి. ఇది మైక్రో వార్మప్, అంటే నెక్స్ట్ దీని తర్వాత ఆసనం చేయడానికి ఇది కావాలి. సో ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ ఇలా చేసేస్తే రిలాక్స్ అయిపోతారు. దీని తర్వాత మీరు ఈ పర్వతాసనంలో రైట్ లెగ్ లిఫ్ట్ చేయాలి, డౌన్ చేయాలి, లెఫ్ట్ లెగ్ లిఫ్ట్ చేయాలి, డౌన్ చేయాలి. చూడండి, రైట్ లెగ్ లిఫ్ట్ చేయాలి, డౌన్ చేయాలి, లెఫ్ట్ లెగ్ లిఫ్ట్ చేయాలి, డౌన్ చేయాలి. ఇలా మనం పర్వతాసనంలో right leg up and down, left leg up and down చేస్తే మీకు చూడడానికి హ్యాండ్స్ అనేది స్ట్రెంగ్త్, లెగ్స్ అనేవి ఎక్సర్సైజ్లో ఇన్వాల్వ్ అయినట్టు అనిపిస్తుంది, కానీ అవి ఓన్లీ సపోర్టెడ్ థింగ్సే. మెయిన్ జరిగేది మీ రైట్ లెగ్ లిఫ్ట్ చేసినప్పుడు right side of the body, left side చేసినప్పుడు left side of the body involve అయ్యి అది స్ట్రెంగ్తెన్ అవుతుంది.
Yes yes
మనకు ఫస్ట్ స్ట్రెంగ్తే ముఖ్యం, దాని తర్వాత వెయిట్ లాస్ అనేది easy. Okay, so first practice చేసినాం, మధ్యలో మైక్రో ప్రాక్టీస్ చేసినాం, థర్డ్ ప్రాక్టీస్ చేసినాం.
yes
ముందువి ఒకసారి కంప్లీట్ చేసి ఫోర్త్లోకి వెళ్దాం.
yes okay sir.
సరే, రైట్ సార్, ఫస్ట్ మార్జరీ ఆసనం చేయండి. Very good. ఈ మార్జరీ ఆసనంలో టో ఇన్సైడ్ చేసుకోండి సార్. గుడ్. ఇప్పుడు transition, exhale to Parvatasana, inhale to Marjari asana. Okay, spine take care. Exhale Marjari asana, inhale, exhale Parvatasana, inhale Marjari asana. ఇంకొక టూ టైమ్స్ చేద్దామా sir?
Yeah okay
Exhale, inhale, శ్వాస వదులుతూ పర్వతాసనం, శ్వాస తీసుకుంటూ మార్జరి ఆసనం. రిలాక్స్. ఇప్పుడు మనం సెకండ్ ఆసనంలోకి వెళ్దాం, అంటే సెకండ్ ప్రాక్టీస్లోకి వెళ్దాం. ఇప్పుడు నెక్స్ట్ పర్వతాసన. పర్వతాసనంలో మనము ఇంకా చాలా ఆసనాలు చేయబోతున్నాం కాబట్టి ఇక్కడ మనం హీల్స్ అప్ అండ్ డౌన్ చేయండి. మీ ankles, toes plus calf muscles, hamstrings, thighs, hips, at the same time వీపును లోపలికి నొక్కడం వల్ల మీ lower back, middle back, upper back ఇవన్నీ కూడా ప్రిపేర్ అయిపోతాయి, స్ట్రెంగ్తెన్ అయిపోతాయి అన్నమాట. సో ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ చేసి మీకు కంఫర్ట్గా లేకపోతే రిలాక్స్ అవ్వండి, లేదంటే దీంట్లో కంటిన్యూ చేయొచ్చు. So right leg up. So next practice right leg up, down, left leg up, down, three, right leg up, down, left leg up, down, right leg up, down, last one, left leg up, down, relax, knees down.
రిలాక్స్. మీరు ఎప్పుడైతే డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారో, లేదంటే ఎనర్జీ అనేది మనకు బ్రేక్ తీసుకున్నప్పుడు పెరుగుతుంది. సో ఇలా మంచిగా వజ్రాసనంలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ, మీ హార్ట్ బీట్ పెరిగింది కదా దాన్ని గమనిస్తూ, కావాలంటే చేతుల్ని ఇలా ఫ్రీ చేసుకుంటూ, షోల్డర్ని ఇలా ఫ్రీ చేసుకుంటూ, నెక్ని ఇలా ఫ్రీ చేసుకుంటూ రెడీ అయిపోండి. ఎప్పుడైతే మీకు రెడీగా ఉన్నారు అని అనిపిస్తుందో సో అప్పుడు నెక్స్ట్ ప్రాక్టీస్ కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ ప్రాక్టీస్ ఇంకొంచెం అంటే ఈజీ నుంచి మెల్లిగా మనం టర్న్ చేస్తున్నాం.
Yes.
సో మెల్లిగా అదొక్క ప్రాక్టీస్ని గమనించండి, కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ అవసరం ఉంటుంది. సో నెక్స్ట్ ఆసనం వచ్చేసి మనం పర్వతాసనలోనే ఉన్నాం. ఈ సీక్వెన్స్లో పర్వతాసన, వీరభద్రాసన ఈ రెండు ఆసనాల కాంబినేషన్ ప్రాక్టీస్ చేస్తాం. ఈ ప్రాక్టీస్ కూడా మీరు ముందు జాగ్రత్తగా గమనించండి.
ఓకే.
సో ఈ ప్రాక్టీస్ అనేది ఇప్పుడే మీరు ఎలిజిబిలిటీ అయితే మీ సీక్వెన్స్లో యాడ్ చేసుకోండి, లేదంటే you can wait, you can try, మీకు ఎంత వీలైతే అంత ట్రై చేయండి.
Yes.
So ఒకసారి చూడండి సార్,
ఓకే.
పర్వతాసన. సో లాస్ట్ ఇక్కడ ఇంతకుముందు ఈ పర్వతాసనంలోకి వెళ్ళాం, తర్వాత లెగ్ కూడా లిఫ్ట్ చేసాం. ఈ లెగ్ని ఇప్పుడు ముందుకు తీసుకురావాలి, ఈ రెండు చేతుల మధ్యలోకి తీసుకొచ్చేసి రెండు చేతులు పైకి లిఫ్ట్ చేయాలి.
Okay. Okay.
దీన్ని వీరభద్రాసన అంటారు. ఇక్కడ నమస్కారం పెట్టుకోవచ్చు, లేదంటే దూరం దూరం ఉండొచ్చు.
Okay.
Hands down, మళ్ళీ ఇదే లెగ్ పైకి తీసుకెళ్ళాలి, మళ్ళీ ఇదే లెగ్ ముందుకు తీసుకురావాలి.
Okay.
Hands down, leg up, leg forward, hands up.
Okay.
మనం చేసేది ప్రతిదీ ట్రెడిషనల్గానే బుక్లో ఉన్న ప్రాక్టీసెసే. తర్వాత లెగ్ చేంజ్ ఎప్పుడు మళ్ళీ కొంచెం వజ్రాసనంలో కూర్చోవాలి. డైరెక్ట్ ట్రాన్సిషన్కి మీ ఎనర్జీ సరిపోకపోతే వజ్రాసనంలో కూర్చోండి. తర్వాత మళ్ళీ మనం లెగ్తో సేమ్ ప్రాక్టీస్ చేస్తాం. Left leg,
Okay.
left leg up, left leg forward, both hands up, Virabhadrasana. తర్వాత hands down, left leg up, left leg forward, hands up. తర్వాత hands down, left leg up, left leg forward, hands up, relax.
Yes.
So starting కదా, ఒక మూడింటితో స్టార్ట్ చేయండి.
ఓకే.
ఈ మూడు అనేది పన్నెండు అయ్యేంత వరకు ప్రయత్నం చేయండి. సో ఏదైనా సరే శరీరాన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టి రెండు రోజులు చేసి ఆపడానికి ఏది ప్లాన్ చేయకండి.
ఇది దీంతో పాటుగా ఏంటంటే ఈ ఆసనాలు ఒక్కటే కాదు, మనము మనం తీసుకునే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ డైట్కి సంబంధించి కూడా ఫ్యూచర్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. మనకు గౌతమ్ గారి నుంచి ఇది ఒక సిరీస్ లాగా మనం కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు పార్ట్ వన్లో ఎట్లా ఉన్నాయనేసి ఒక వీడియోలో చెప్పాం, పార్ట్ టూలో ఎలాంటి ఆసనాస్ చేస్తే మనం వెయిట్ లాస్ అవ్వచ్చు అనేది చెప్పాం, పార్ట్ త్రీలో అంటే నెక్స్ట్ వీడియోలో ఇంకా అడ్వాన్స్డ్ ఏముంటాయి వెయిట్ లాస్ అవ్వడానికి. కొద్దిమంది ఏంటంటే వెయిట్ లాస్ అంటే ఏదో పొట్ట దగ్గర మాత్రమే అనుకుంటా ఉంటారు, కానీ అలా కాకుండా థై పార్ట్ ఉంటుంది, తర్వాత వచ్చేసేసి ఇక్కడ సైడ్స్లకి హ్యాండ్లో ఉంటుంది, తర్వాత వచ్చేసేసి ఈ హిప్ రీజన్లో ఉంటుంది, తర్వాత బటెక్స్లో ఉంటుంది. ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్క ఫ్యాట్ని ఏ విధంగా హెల్దీగా బర్న్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఎందుకంటే వెయిట్ లాస్ అంటే వెయిట్ లాస్ అంటే ఫ్యాట్ లాస్ మాత్రమే అవ్వాలి, మజిల్ లాస్ అవ్వకూడదు. మజిల్ లాస్ అవుతే మనము అన్హెల్దీగా ఉంటాము. అదేవిధంగా మనకు లేనిపోని రోగాలు వస్తూ ఉంటాయి. అంటే బరువు పెరిగితే వచ్చే రోగాల కంటే బరువు సరైన పద్ధతిలో తగ్గకపోతే వచ్చే రోగాలే ఎక్కువ అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. సో మనం ఒక క్రమ పద్ధతిలో ఆరోగ్యంగా బరువు తగ్గడం కోసము గౌతమ్ గారు వచ్చేసి మనకి ఒక సిరీస్ని అయితే కండక్ట్ చేశారు. దీన్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. మీరు యూట్యూబ్లో ప్రీవియస్ వీడియోస్ ఒకవేళ చూడాలి అని అంటే మాస్టర్ గౌతమ్ యోగా క్లాస్ వన్ అంటే పార్ట్ వన్ అని చూడొచ్చు. తర్వాత వచ్చేసేసి ఇది మనం పార్ట్ టూ. నెక్స్ట్ వీడియో మీరు కావాలంటే మరి సార్ పేరు కొట్టేసేసి పార్ట్ త్రీ అని కూడా సెర్చ్ చేయొచ్చు. Thank you sir.